టెన్త్ ప్లస్ ఇంటర్ అర్హతతో జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చేసింది. దాని గురించి వివరాలు. Institute of Microbial Technology, Council of Scientific and Industrial రీసెర్చ్లో junior Hindi translator, junior secretary assistant and junior stenographer ఉద్యోగాల కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించబడ్డాయి. ఈ నోటిఫికేషన్లో మీరు అప్లై చేస్తే స్టార్టింగ్ శాలరీ నలభై ఏడు వేల నాలుగు వందల పదిహేను వేల పైన ఉంటుంది. దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు. అన్ని విధాలుగా పూర్తి చేసిన దరఖాస్తులను ఆన్లైన్ మోడ్ ద్వారా మాత్రమే సమర్పించాలి. సంస్థ పేరు C S I R Institute of Microbial Technology ద్వారా నోటిఫికేషన్. పోస్ట్ పేరు Hindi translator, junior secretary assistant and junior stenographer పోస్టులకు భర్తీ. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు. మొత్తం పోస్టు పదహారు పోస్టులు. దరఖాస్తు ప్రారంభ తేదీ పదిహేడు జూన్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు. Application mode online. Website W W W dot I M tech dot R E S dot in link ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అర్హత కేవలం టెన్త్ ప్లస్ ఇంటర్ లేదా మాస్టర్ డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు గరిష్ట వయసులో సడలింపు వస్తుంది. వేతనం నెలకు జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కు అరవై నాలుగు వేల ఏడు వందల నలభై రూపాయలు, junior secretariat assistant or general or finance and accounts or stores and పర్చేస్కు ముప్పై ఆరు వేల రెండు వందల ఇరవై రూపాయలు మరియు junior stenographer Hindi or English ఇంగ్లీష్కు రూపాయలు నలభై ఏడు వేల నాలుగు వందల పదిహేను నెల జీతం ఇస్తారు. అప్లికేషన్ ఫీజు you're, OBC మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు వందలు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మాజీ సైనికుల అభ్యర్థులకు సున్నా. ఎంపిక విధానం రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు ప్రారంభ తేదీ పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు. అవసరమైన డాక్యుమెంట్ వివరాలు ఎస్ఎస్సి are tenth certificate పుట్టిన తేదీని పరిగణలోకి తీసుకుంటుంది. S S C or tenth mark list, intermediate or ten plus two certificate and mark sheet, ఉన్నత అర్హతకు సంబంధించిన సర్టిఫికేట్లు ఏదైనా ఉంటే, ఆధార్ కార్డ్ కాపీ, ఏవైనా ఇతర సంబంధిత పత్రాలు ఆర్ సర్టిఫికేట్లు ఏవైనా ఉంటే అవి కూడా. వర్తించే చోట నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి కూడా అవసరపడుతుంది.